ఆకుకూరల విక్రయంతో జీవనం సాగిస్తున్న కుటుంబం గురించి నేటి జిందగీలో తెలుసుకుందాం. mangalagiri కొత్తపేటకు చెందిన మహిళ ఈమె. గతంలో కష్టపడి పని చేసుకునేది. ఆరోగ్యం బాగోకపోవడంతో ఇదిగో ఇలా బండి మీద ఆకుకూరలు పెట్టుకుని అమ్ముకుంటూ జీవితాన్ని గడుపుతోంది. వస్తున్న కొద్దిపాటి ఆదాయంతోనే కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితులు ఉన్నాయని అంటోంది. ఆమె మాటల్లోనే మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు చెన్నాబత్తుల పద్మావతి అండి.
ఆ! ఏం పని చేస్తారు?
మేము ఆకుకూరలు అమ్ముతాం బండి మీద.
ఎన్ని సంవత్సరాలు?
ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరాలు బట్టి అమ్ముతున్నామండి.
ఎలా ఉంది వ్యాపారం?
ఎలా ఉంది, ఏ రోజుకి ఆ రోజేనండి.
ఆ!
వ్యాపారాలు అయితే సరిగ్గా లేవు. మేము ఇక్కడ కొత్తపేటలోనే ఒకటో వార్డులో ఉంటున్నాము.
అద్దెకుంటున్నారా?
మా రెంటిల్లేనండి, అద్దెకే ఉంటున్నాము.
ఆ!
నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి. ఇద్దరు అమ్మాయిలకి మ్యారేజ్ చేసాము.
ఆ!
ఈ పనే చేసుకుంటాం. అంతకుముందు మాది టిఫిన్ బండి అండి. నాకు ఆరోగ్యం బాగోక ఈ ఆకుకూరలు పెట్టుకొని కూడా పది సంవత్సరాలు అవుతుంది.
ఆ!
చిన్నగా అట్టాగే పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాము. ఇల్లు అయితే రెంట్కి.
ఆ! సో, లోకేష్ గారు ఏమన్నా ఆర్థిక సహాయం చేశారా?
తోపుడు బళ్ళకి లోన్ ఇచ్చారండి, అది తీసుకొని కట్టుకుంటా ఉన్నాము.
ఆ!
అది తీరితే మళ్ళీ మళ్ళీ ఇస్తాము అని చెప్పని అన్నారండి.
హ్మ్.
ఇక అది తప్ప ఇంక మాకే సహాయం లేదు.
హ్మ్.
ఏదన్నా సహాయం చేస్తే.
సొంత ఇల్లు ఏమన్నా?
సొంత ఇల్లు లేదండి మాకు, అద్దెకే, అద్దిల్లే.
హ్మ్. హ్మ్.
అది ఇరవై నాలుగేళ్ల బట్టి కూడా మేము అద్దెకే ఉంటున్నాము.
హ్మ్.